గుజరాత్లో వంతారా వన్యప్రాణుల వన్యప్రాణుల కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా పులి పిల్లకు పాలు తాగిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ. ఓలు పులి పిల్ల నాది, ఒరే ఒక పిల్లి పిల్లలు అనుకున్నాం అందరం. నేను అవి పిల్లులకు పడుతుండేమో అనుకున్నా, పులిలకే పట్టిండా, పులే పులికి పట్టిండా. ఇక ఓలో సోషల్ మీడియాలో కూడా అనుకుంటా ఉన్నారట, పులి ఇంకో పులికి పాలు పడుతున్నారని చెప్పి అనుకుంటున్నారట. సో మొత్తానికి పులి పిల్లలతోని ఆట ఆడుతున్నాడు. ఇక దీన్ని భవిష్యత్తులో ఇప్పుడంటే దీన్ని సింపుల్గా చూస్తారు, కానీ ఒక ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు ఫార్వర్డ్ చేస్తే అప్పుడు పులులతో ఆట ఆడిండు నరేంద్ర మోడీ అని అప్పటి అప్పటి కార్యకర్తలు చెప్పుకుంటారు. ఇక మా మోడీ సాప్ ఎట్లుంటాడో చూసిర్రా, పులి పిల్లలకే పాలు తాగిపిస్తుండే, మంచి మంచులకే నీళ్ళు తాగిపిస్తుండే అని వాళ్ళు భవిష్యత్తులో చెప్పుకుంటారు. సో అది ఎట్లయినా ఉన్నదే ఉంటుంది, అది చరిత్ర ఏదో అంటారు కదా, రాసినందే రాత అన్నట్టు. ఇప్పుడు ఎవరు రాస్తే భవిష్యత్తులో అదే ఉంటుంది. మా మోడీ సాబ్ తెలుసా మీకు ఎట్లా ఉంటుండే, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఇలా ఎట్లా చెప్పుకుంటామో, అప్పుడు ఇంకో ఉక్కు మనిషి ఉండే పులులకే పాలు తాగిపించేటోడు మా ప్రధానమంత్రి ఉంటుండే అప్పుడు అని చెప్పి భవిష్యత్తులో చెప్పుకుంటారు. సో ఇది ఇట్లాంటివి బాగా చేస్తారు అనుకో, ఈ స్టిల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. నిజంగా నరేంద్ర మోదీ గారికి సంబంధించినటువంటి ఫోటోగ్రఫీ ఏదైతే ఉందో, అంటే ఆయన తీసే ఫోటోలు, తనను తీసే వీడియోలు ఏవైతే ఉంటాయో ఇక బ్రహ్మాండంగా ఉంటాయి. ఇక దేశంలో నాకు తెలిసి the best photographer ఉన్నాడేమో అనిపిస్తుంది ఆయన దగ్గర, అట్లాంటివి తీస్తుంటాడు అన్నట్టు ఎక్కడ పోయినా కూడా.